Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారండి అందరూ? చదువుకుంటున్నారా లేదా? మేబీ ఈ రోజు వీడియో కొంచెం లేట్ అయింది కదా, సారీ అండి. యాక్చువల్గా మార్నింగ్ నుంచి పవర్ లేదు. ఫస్ట్ ఒక విషయం చెప్పాలి మీ అందరికీ, మన ఛానల్ అయితే నిన్నటికే అండి 14,000 సబ్స్క్రైబర్స్ని అయితే క్రాస్ చేయడం జరిగింది. So thank you so much అండి ప్రతి ఒక్కరికి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు చూస్తున్నారో మీ అందరికీ పేరు పేరున ఎ బిగ్ thanks. Next వచ్చేసి ఏంటంటే చాలా విషయాలు చెప్పాలి ఈ రోజు. కొంచెం వీడియో అనేది లెంత్ ఎక్కువ అవ్వచ్చండి, కానీ ఖచ్చితంగా చూడండి. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే నేను ప్రతిరోజు వస్తానండి. చాలా మంది ఎగ్జామ్ దగ్గర పడుతుంది అయినా కూడా మీరు చదువుకోకుండా వీడియోస్ ఏంటి అని చెప్పేసి చాలా రకాలుగా అంటున్నారు. సో అయినప్పటికీ కూడా నన్ను చూసి చాలా మంది హౌస్ వైఫ్స్ కేవలం ఇంట్లో కూర్చొని అంటే కేవలం వంటింటికి అంకితమై ఉన్నటువంటి హౌస్ వైఫ్స్ అందరూ మేము కూడా చదువుతామని చెప్పేసి చాలా మంది వచ్చి నా మీద నమ్మకంతో పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి, ఇప్పుడు గ్రూప్ 1 ఎగ్జామ్కి చాలా మంది అప్లై చేశారనమాట. సో వాళ్ళందరి కోసం ప్రతిరోజు అట్లీస్ట్ ఒక 5 minutes అన్నా మీరు మాకు కనబడండి, మేము ఖచ్చితంగా చదువుతాము, ఆ మోటివేషన్ అనేటువంటిది మాలో ఆటోమేటిక్గా వస్తుంది అని చెప్పేసి అంటుంటే నిజంగా అలాంటి కామెంట్స్ చూసినప్పుడు నిజంగా అనిపిస్తుంది, ఇది కూడా one type of social service అనే అనిపిస్తుంది అండి నాకు. అంతే, అంతకుమించి నెగిటివ్గా ఏమీ లేదు. అయితే నేను నిన్న వీడియో పోస్ట్ చేశాను కదండి, సో ఆ సార్ కూడా do or die ఛానల్లో సార్ కమ్యూనిటీ దాంట్లో మన వీడియో పెట్టారు. అండ్ సార్ మళ్ళీ ఈ రోజు కూడా ఒక వీడియో షూట్ చేశారండి, అందులో మన వీడియోని సార్ స్క్రీన్ మీద ప్లే చేశారనమాట. నేనేంటిదంటే నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మంచిగా ఉంది, ఇది ఖచ్చితంగా మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి చెప్తే యూజ్ అవుతుంది అని అనిపిస్తే ఖచ్చితంగా నేను మీతో షేర్ చేస్తానండి. అయితే నేను నిన్న చెప్పాను కదండి telangana movement గురించి, ఒకసారి ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే group2 అనేటువంటిది చాలా మందికి ఉంటుంది. ఒక 100 మందిలో మెయిన్ ఒక 60 మెంబర్స్ group2 prepare అవుతారు, 40 మెంబర్స్ గ్రూప్ 1 ప్రిపేర్ అవుతారు అనమాట. గ్రూప్ 1లో మనకు డిస్క్రిప్టివ్ ఉంటుంది కదండి, సో అందుకని చెప్పేసి చాలా మంది గ్రూప్ 2కి సీరియస్ గా ప్రిపేర్ అవుతారు అనమాట. సో ఆ group 2కి సీరియస్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ, group2 prepare అయ్యే వాళ్ళకి మాత్రం మనకు 4 పేపర్స్ ఉంటాయి కదండి. యాక్చువల్లీ నేను ప్రతి ఒక్క పేపర్ గురించి చెప్తానండి, కాకపోతే గ్రూప్ 1 అనేటువంటిది చాలా దగ్గరలో ఉంది కదా. యాక్చువల్గా UPSC కూడా పోస్ట్పోన్ చేశారు కాబట్టి ఫస్ట్ మనకు గ్రూప్ 1 కదా మెయిన్ ఇంపార్టెన్స్. సో ఖచ్చితంగా నేను group 2 ఏమంటున్నానంటే పేపర్ 3 పేపర్ 4 గురించి ఆల్రెడీ మనకి ఎకానమీ గురించి ఆల్రెడీ చెప్పానండి, దానికి కూడా టెస్ట్ సిరీస్ చెప్తున్నాను. And at the same time Telangana movement కూడా, telangana movement అస్సలు తక్కువ చేయొద్దండి. ఎందుకంటే మనకి ఎకానమీ వచ్చేసి ఏంటిదంటే కరెంట్ డేటా తోటి అలా లింకప్ అయి ఉంటుంది. కానీ telangana movement అనేది ఆల్రెడీ మనకు బుక్ వచ్చింది. కాకపోతే ఈసారి ఏంటిదంటే కొంచెం మనకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువ అడిగే ఛాన్సెస్ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను నిన్న చెప్పాను కదండి వీడియోలో, సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. మళ్ళీ ఒకసారి చూడండి, యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో ఫ్రీ కంటెంట్ ఉంది, ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాతనే మీకు నచ్చితే పర్చేస్ చేయండి. నేనేంటిదంటే ప్రతిదీ మీరు డబ్బులు పెట్టే కొనమంటారక్క, ఫ్రీ రిసోర్సెస్ ఏం చెప్పట్లేరు అంటే ఫ్రీ రిసోర్సెస్ ఉన్నప్పుడు ఫ్రీ రిసోర్సెస్ చెప్పాను. ఇప్పుడు ఏంటిది చాలా మంది కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ కొంటారు. నేనేం చేశాను, ఓస్వాల్ వాళ్ళది ఫ్రీ PDF ఉన్నప్పుడు అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా నేను మీతో షేర్ చేశానండి. కానీ ప్రతిదీ మనకు ఫ్రీగా దొరకాలంటే దొరకదు. నేను అందుకనే మరి 5-6 వేలు పెట్టండి 10,000 పెట్టండి అని చెప్పట్లేదు. మన బడ్జెట్లో ఉన్నది 1000, 500, 600 అలాంటి ఏమైనా ఉంటే ఖచ్చితంగా నేను మీకు సజెస్ట్ చేస్తాను అనమాట.
ఎందుకంటే నేను కూడా ఒక ఆస్పిరెంట్నే కాబట్టి I know ఆస్పిరెంట్గా ఉన్న మన చేతిలో ఎన్ని డబ్బులు ఉంటాయి అని చెప్పేసి నాకు తెలుసు. అట్లానే కొన్ని ఏంటిదంటే కొన్ని యాప్స్ ఉంటాయి, 100కి కొన్ని మొత్తం టెస్ట్ సిరీస్లు అంతా కలిపి మళ్ళీ నెక్స్ట్ కోర్స్ అంతా 100 రూపాయలకు అట్లా ఇస్తూ ఉంటారు. మాక్సిమం అవన్నీ తెలుగు మీడియం ఉంటాయి అన్నమాట. సో తెలుగు మీడియం వాళ్ళకి అది యూజ్ అవ్వచ్చు. అండ్ అందులో కూడా ఎప్పటిదో 3-4 ఏళ్ల క్రితం రికార్డ్ చేసిన వీడియోస్ ఉంటాయి. మనకేంటిదంటే ఈసారి ఖచ్చితంగా ఏ ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవండి. సో ఖచ్చితంగా వాళ్ళు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారనే నమ్మకం ఉందన్నమాట. సో అయితే నేను మొన్న ఓస్వాల్ వాళ్ళది బుక్స్ చెప్పించాను కదండి, polity పవర్ బ్యాంక్ గురించి చెప్పాను కదా. అప్పుడు చాలా మంది అడిగారనమాట, అక్క ఇవి తెలుగు మీడియంలో లేవా, మాకు తెలుగు మీడియంలో polity కి బిట్స్ చెప్పండి, బిట్ బ్యాంక్ కావాలి నాకు అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళందరి కోసం అయితే నేను polity కి అయితే తెలుగు మీడియం వాళ్ళకు కూడా చెప్తానండి. అయితే చాలామంది అడుక్కుంటారు, అంటే ఓస్వాల్ వాళ్ళ బుక్స్ నేను చెప్తున్నప్పుడు ఏంటిదంటే polity కి సపరేట్గా అంటే లక్ష్మీకాంత్ బిట్స్ చెప్పండి అని చెప్పేసి అన్నారు కదా. సో నేను వాళ్ళ కోసమే చెప్తున్నాను అనమాట. యాక్చువల్గా ఒక యాప్ ఉందండి, స్పార్క్ ఎడ్యుకాన్ అనేటువంటిది ఒక యాప్ ఉంది. ఇది ఏంటిదంటే మనకు మొత్తం టోటల్ లక్ష్మీకాంత్ బుక్ని, polity బుక్ని, ఇండియన్ పాలిటీ బుక్ని 100 అవర్స్లో కవర్ చేస్తారనమాట సార్. ఇది ఒక కోర్స్ అండి. ఎందుకు నేను ఈ కోర్స్ గురించి చెప్తున్నానో కూడా నేను చెప్తాను. నేను ఏదైనా ఒక కోర్స్ నేను మీకు చెప్పాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ కోర్సు నేను తీసుకుంటాను. తీసుకొని అందులో ఉన్న వీడియోస్ అనేటువంటి చూస్తానన్నమాట. ఆ వీడియో యొక్క క్వాలిటీ ఎలా ఉంది అంటే అది ఆస్పిరెంట్కి అర్థమయ్యేలాగా ఉందా లేదా, నిజంగా క్వాలిటీ కంటెంట్ కనుక ఉంటే అప్పుడే నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఏది పడితే అది అల్లాటప్పగా నేను అస్సలు సజెస్ట్ చేయనండి. ఇన్ కేస్ నాకు నచ్చకపోతే నేను అసలు అది మీకు సజెస్ట్ కూడా చేయను అనమాట. సో అందులో ఏంటిదంటే సార్ మీకు ANUKUMARI ఐఏఎస్ మ్యామ్ తెలుసు కదండి, 2017 బ్యాచ్లో మనకు అనుదీప్ దురిశెట్టి సార్ ఫస్ట్ కదా, ర్యాంక్ 1 కదా. సో సెకండ్ వచ్చేసి ANUKUMARI గారు అనమాట. సేమ్ తను కూడా at the age of 31 she cracked UPSC అనమాట. సో ఆ మ్యామ్ ఏం చెప్తారంటే ఒకసారి ఇట్లనే ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఒకటి చెప్పారండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మనం ఏంటిదంటే ఏదైనా సరే ఆన్సర్స్ రాసేటప్పుడు అంటే ఇట్లా మొత్తం పేరాలు పేరాలు రాసేదానికంటే కొన్ని ఏదైనా సరే సబ్జెక్ట్ని మనము పిక్టోగ్రఫిక్గా అట్లా చూపిస్తే మనకు ఎగ్జామినర్ అనేటువంటి వాడు మనకు కొంచెం అట్రాక్ట్ అవుతాడు, మన ఆన్సర్స్కి అట్రాక్ట్ అవ్వి ఖచ్చితంగా కొన్ని ఒక మార్క్ ఎక్కువ వేయాలనిపిస్తుంది, మిగతా వాళ్ళతో పోలిస్తే మన ఆన్సర్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అని చెప్పేసి మ్యామ్ polity లో కూడా అంటే గవర్నెన్స్ అనే టాపిక్లో అసలు గవర్నెన్స్ అనేటువంటి ఆ డెఫినేషన్ని మ్యామ్ ఒక డయాగ్రామ్ పరంగా డెఫినేషన్ చూపించారనమాట. నాకు అది చాలా నచ్చింది. సో నేను కూడా అంతే అనమాట. polity నేను ఫస్ట్ టైం చదువుతున్నప్పుడు polity కూడా ఇట్లా మ్యామ్ చెప్పింది కదా, ఇట్లా పిక్టోగ్రఫిక్ ఇట్లా ఎవరైనా చెప్పుంటే బాగుండు, అందరూ polity ని పేరాలు పేరాలు బోర్డు మీద చెప్తా ఉంటారు, లేకపోతే పీపీటీస్ కూడా లైన్స్ లైన్స్ ఉంటా ఉంటుంది, కనీసం ఒక ఇమేజెస్ అట్లా చూపిస్తే బాగుండు అని చెప్పేసి ఫస్ట్ నుంచి నాకు ఆ థాట్ ఉండే అనమాట. సో నాకు అది ఇందులో కనిపించింది. నేను లాస్ట్ టైం గ్రూప్ 1 చూసినప్పుడే నాకు యాప్ తెలుసు అనమాట. సో ఇందులో అంటే సార్ ఏంటిదంటే వీడియోస్లో చూపించారనమాట. లాస్ట్ టైం గ్రూప్ 1లో నేను చూసాను అనమాట సార్, అంటే క్యాన్సిల్ అయిన గ్రూప్ 1 ఎగ్జామ్లో నేను అన్ని అంటే polity క్వశ్చన్స్ అవన్నీ నేను వెతుకుతున్నప్పుడు సార్ది నాకు వీడియో కనిపించింది.
అప్పుడు చూసినప్పుడే నాకు సార్ యొక్క యాప్ అనేటువంటి చెప్పారనమాట. సో అప్పుడు మన ఛానల్ ఇంత గ్రో అవ్వలేదండి. సో అప్పుడు నేను చెప్పలేకపోయాను. కానీ నిన్న మొన్న మాత్రం చాలామంది అడిగారు, అక్క మాకు polity కి బిట్స్ కావాలి, ప్రాక్టీస్ చేయాలి, మీరేమో polity చదువుతున్నారు, మేము తెలుగు మీడియం అని అంటున్నారు కాబట్టి చెప్తున్నానండి. ఈ స్పార్క్ ఎడ్యుకాన్ అనేటువంటిది ఇది ఒక యాప్. ఈ యాప్ను ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. సార్ అలా ఇప్పుడు నేను చెప్పాను కదా, ANUKUMARI మ్యామ్ ఎలా అయితే పిక్టోగ్రఫిక్గా రాయాలి ఆన్సర్స్ అని ఎలా అయితే చెప్పారో, సేమ్ సార్ ఎలా అంటే పిక్టోగ్రఫిక్గా. నెక్స్ట్ ఏంటిదంటే ఇంట్రెస్టింగ్ ఒక యూనిక్ వే ఆఫ్ టీచింగ్ అనమాట సార్ది. చూడండి, ఇప్పుడు నార్మల్గా ఏంటంటే బోర్డు మీద ఇట్లా రాసి చెప్పడము, పీపీటీస్ నార్మల్గా ఇట్లా చూపిస్తూ ఉంటారు కదండి, రాసి చూపిస్తారు కదా. సో అలా కాదనమాట, మొత్తం ఎలా అంటే స్లైడ్స్ వైజ్గా డిఫరెంట్గా ఉందన్నమాట. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎక్కడ డయాగ్రామ్ కావాలో డయాగ్రామ్గా, పిక్టోగ్రఫిక్గా, గ్రాఫ్స్గా, చార్ట్స్గా సార్ భలే చెప్పారనమాట. సో చాలామంది అడుగుతారు కదా, అక్క మీరు 23 pages polity short notes ఇవ్వండి అని చెప్పేసి. మీరు ఈ వీడియోస్ కానీ మీరు చూసిందంటే మీరు నన్ను షార్ట్ నోట్స్ అడగరండి. ఇంకా మీకే అసలు అంత పెద్ద లక్ష్మీకాంత్ని మీరే చాలా సింపుల్గా ఒక అట్లీస్ట్ 30 to 40 పేజెస్లో షార్ట్ కట్గా రాసుకుంటారు. వన్స్ మీరు ఆ సార్ వీడియోస్ కనుక చూసుంటే. ఏం లేదండి, సార్ చాలా తక్కువ ఉందన్నమాట. 499 రూపీస్ పెట్టి మీరు పర్చేస్ చేస్తే 6 months validity ఉంది సార్ కోర్సు. అదే మనకి ఎంత అంటే 799తో పర్చేస్ చేస్తే మీకు 1 year validity ఉందన్నమాట. ఇప్పుడు మనం ఎట్లాగో ఏప్రిల్లో ఉన్నాం కదండి, May, June, July, August, September, October వరకు తీసుకోండి. 6 months తీసుకున్నా పర్లేదు, 1 year తీసుకుంటాం అనుకున్నా పర్వాలేదు, ఎవరైనా సరే. This is not only for group 1, group 2 అండి, UPSC వాళ్ళు కూడా. సార్ది హైలైట్ ఏంటిదంటే సార్ది టెస్ట్ సిరీస్ ఉంది, 100 రూపీస్కే టెస్ట్ సిరీస్ అనమాట. మీరు ఒకసారి కోర్స్ తీసుకోండి, టైం ఉంది, group2 వాళ్ళకి ఇంకా టైం ఉంది. మీరు ఏంటిదంటే మొత్తం కోర్స్ అంతా తీసుకున్నప్పుడు ఏంటిదంటే మేబీ ఒక సబ్జెక్ట్ మీద ఎక్కువ అనేటువంటిది ఉండదు అనమాట, హై ఇంపార్టెన్స్ అనేటువంటిది ఉండదు. అదే మీరు సింగిల్గా ఇలాంటి సబ్జెక్ట్స్కి తీసుకున్నారనుకోండి, ఒకవేళ నాకు ఈ సబ్జెక్ట్ తెలుసు కాకపోతే స్కోరింగ్ అనేటువంటిది ఎక్కువ రావట్లేదు ఈ సబ్జెక్ట్లో అనుకున్నప్పుడు polity తీసుకోండి. అయితే నేనైతే సజెస్ట్ చేస్తానండి, ఒకసారి సార్ది కోర్స్ తీసుకోండి. అలాగే టెస్ట్ సిరీస్ 100 రూపీస్ అని చెప్పాను కదా, అందులో ఏంటిదంటే మనకు ప్రతి ఒక్క టాపిక్ ఉంటుంది కదండి polity లో. మనకు TPSP కానీ, ప్రియంబుల్ కానివ్వండి, fundamental duties, fundamental rights, central government, state government, local government, so whatever, ఇవన్నిటి మీద సార్ క్వశ్చన్స్ తయారు చేశారు. This is అబ్బో అంటే 2 లాంగ్వేజ్లో ఉందండి, తెలుగు మీడియం వాళ్ళకి ఉంది, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఉంది. మీరు కోర్స్ పర్చేస్ చేయండి and at the same time మీరు ఇది 100 రూపీస్ పెట్టి ఇది కూడా కోర్స్ తీసుకోండి, టెస్ట్ సిరీస్ తీసుకోండి. మీరు అడిగారు కదా అక్క మాకు polity బిట్ బ్యాంక్ కావాలి అని, టోటల్ laxmikanth బిట్స్ అనమాట. మీరు ఒకసారి ఈ బిట్స్ అన్ని ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు అంటున్నారు కదా అక్క నేను ఈరోజు మార్నింగ్ హిస్టరీ చదివాను, మళ్ళీ సాయంత్రం polity చదివాను, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసరికి నేను polity ఏం చదివినా నాకు గుర్తులేదని. ఎందుకు అని అంటే this is because of lack of practice అండి. మీరు ఏం చదువుతున్నా ప్రాక్టీస్ చేసేంత వరకు మీకు ఏం చదువుతున్నారు, మనకి ఇది గుర్తుందా లేదా అనేటువంటిది అస్సలు మనకు తెలియదు. సో నేనైతే సజెస్ట్ చేసేది అదే.
ఇంకొకటి ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదండి telangana movement కూడా నేను అదే చెప్తున్నాను. మనం ఏంటంటే ఒక 2-3 సబ్జెక్ట్స్ని బాగా అట్లా వెపన్ లాగా మనం చేసుకోవాలన్నమాట. ఆ వెపన్కి ఎప్పుడు మనం సాధన పెడుతూనే ఉండాలి. నేను అందుకే ఒక 3000 పక్కకు పెట్టుకోండి. ఈ కోర్స్ అంటే మనకి ఈ గ్రూప్స్ అన్ని ఎగ్జామ్స్ అన్ని అయ్యే వరకు ఒక 3000 పక్కకు పెట్టుకోండి. మెయిన్ మెయిన్ నేను ఏదైతే స్పెషల్గా టెస్ట్ సిరీస్లు కానీ ఏదైతే నేను ఫాలో అవుతున్నానో అది నేను మీతో షేర్ చేస్తానండి. నేను చెప్పిన ఇందాక నేను polity కి చెప్పాను కదండి కోర్స్ తీసుకోండి అని, ఆ కోర్స్ తీసుకొని మీరు వీడియోస్ అనేటువంటిది విని డైలీ ఒక 3 అవర్స్ అట్లా polity వీడియోస్ వినండి, నోట్స్ రాసుకోండి, షార్ట్ నోట్స్. మీరు నన్ను అడగాల్సిన పని లేదు, కానీ నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నేను పంపించడానికే ట్రై చేస్తానండి. కానీ ఒకరి నోట్స్ తీసుకొని చదివే కంటే ఇప్పుడు మీరు ఇలా వీడియోస్ విని మీ అంతటి మీరు సొంతంగా నోట్స్ రాసుకున్నారనుకోండి, అది మీకు ఒకవేళ గ్రూప్ 1 ప్రిలిమ్స్ కానీ పాస్ అవుతే మెయిన్స్కి మాత్రం ఇలా ఆన్సర్ రైటింగ్ రాస్తే ఖచ్చితంగా మీరు అట్లీస్ట్ 10 మార్క్స్ ఉన్నటువంటి క్వశ్చన్కి 6+ వస్తాయని మాత్రం చెప్తానండి. ఎందుకంటే అంటే ఆన్సర్స్ నేను చూసాను కదా, సార్ చెప్పే ఎక్స్ప్లెనేషన్ అది చూసినప్పుడు నాకు స్పెషల్గా అలా అనిపించింది. సో అట్లాంటి డయాగ్రామ్స్ కానీ అట్లాంటి ఆన్సర్స్లో ఇంక్లూడ్ చేస్తే కొన్ని ఎక్కువ మార్క్స్ వస్తాయని చెప్పేసి నాకైతే పర్సనల్గా అలా అనిపించింది. అలాగే telangana movement కూడా అండి, ఆ సార్ కూడా అంటే ఏంటిదంటే వీళ్ళు అయితే ఒక్కొక్క ఫ్యాకల్టీ ఒక్కొక్క సబ్జెక్ట్లో ఉంటారండి. ఇప్పుడు నేనున్నాను అనుకో, నేను ఒక ఆస్పిరెంట్ని కాబట్టి నాకు ఇన్ని సబ్జెక్ట్స్ గురించి నేను చెప్తున్నాను. కొందరు ఏంటిదంటే ఒక సబ్జెక్ట్కి వాళ్ళు ఇప్పుడు ఒక సబ్జెక్ట్ చెప్పగానే ఆ సార్, ఈ సబ్జెక్ట్ చెప్పగానే ఈ సార్, ఇలా ఉంటుందన్నమాట. సో మీరు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు అంటే నాకు తెలిసిన స్పెషల్గా నేను మీతో షేర్ చేస్తున్నాను అంతే. మీకు ఉపయోగపడిందంటే అంతకుమించి నాకు ఏం అవసరం లేదండి. సో అయితే నేను ఈ ఫిబ్రవరి కరెంట్ అఫైర్స్ అన్ని యాక్చువల్గా ఈ వీడియోలు ఇదే చెప్దాం అనుకున్నానండి. ఒకసారి ఫిబ్రవరి కరెంట్ అఫైర్స్ అంతా ఒకసారి రౌండప్ చేద్దాము, ఏమేమైతే చెప్పానో అవన్నీ రౌండప్ చేసిన తర్వాత ఒకసారి డిస్కషన్ లా జరిగింది అనుకోండి. నెక్స్ట్ ఫ్రెష్గా మార్చ్ మంత్, యాక్చువల్గా మార్చ్ మంత్ కరెంట్ అఫైర్స్ కూడా నేను అంటే సెలెక్ట్ చేసుకున్నానండి, ఏమేమి చెప్పాలి అని టాప్ 30 సెలెక్ట్ చేసుకున్నాను. ఈరోజు చెప్దామని అనుకున్నాను కానీ ఈరోజు కుదిరేటట్టు లేదు వీడియో. అయితే నేను చెప్తానండి. అండ్ ఇంకొక ఇనిషియేటివ్ కూడా నేను తీసుకొస్తాను. ఇప్పుడు మనము ఇట్లా చదివిన తర్వాత ఒక లైవ్లోకి వస్తాను. లైవ్లోకి వచ్చి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఆ క్వశ్చన్స్కి కూడా మీరు ఆన్సర్ చేశారనుకోండి, ఇంకా మీకు ఎగ్జామ్ ముందు కూడా మీరు ఏ బుక్ చూడాల్సిన అవసరం లేదు, ఏం చూడాల్సిన అవసరం లేదు. డిస్కషన్ పెడతాను ఫిబ్రవరి మంత్ది, అట్లానే లైవ్ కూడా వస్తానండి. ఈ మధ్య కుదిరితే లైవ్లోకి వస్తాను. అంటే గుర్తుపెట్టుకునే టెక్నిక్స్ అనమాట ఇవన్నీ. సో మన ఛానల్లో ఉన్న వాళ్ళకి నా సైడ్ నుంచి నేను చేసే ఇది ఒక చిన్న సపోర్ట్ అనమాట, చిన్న హెల్ప్ అంతే. అంతేనండి. నేను మ్యాక్సిమం సాయంత్రం ఇంకో వీడియో పెడతానండి, ఇది డిస్కషన్ వీడియో పెడతాను మ్యాక్సిమం కుదిరితే. నెక్స్ట్ అంటే మండే నుంచి మనం మార్చ్ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దామండి. అండ్ నేను డిస్కషన్ స్టార్ట్ చేసినప్పుడు ఫిబ్రవరి మంత్ మీరు ఒకసారి నేను చెప్పింది వినండి, మీరు ఏదైతే నోట్స్ రాసుకున్నారో ఆ నోట్స్ కూడా దగ్గర పెట్టుకోండి. ఇన్ కేస్ ఒకవేళ మీ దగ్గర నోట్స్ లేదన్నా కూడా జస్ట్ విన్నా కూడా మీకు గుర్తుండిపోతుంది. సో ఇంకంతేనండి. నేను వీటికి నేను ఏదైతే చెప్పానో వాటికి సంబంధించిన ప్రతి ఒక్క యాప్ కానీ యాప్ నేమ్ కానీ లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఇన్ కేస్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక్కోండి. అయితే చాలామందికి నేను ఒకటే చెప్తున్నానండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, నా వల్ల మీకు ఏమి నష్టం అయితే జరగట్లేదు కదా. సో దీన్ని మాత్రం నెగిటివ్గా అస్సలు అనుకోవద్దు. సో అంతేనండి. ఇంకా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి ప్రతి ఒక్క బుక్, అంటే నేను చెప్పిన యాప్ లింక్స్ ఇస్తాను. అట్లనే ఓస్వాల్ వాళ్ళ బుక్స్ కూడా అడుగుతున్నారు కదండి, సో అవి కూడా నేను లింక్స్ ఇస్తాను కింద. సో ఒకసారి చెక్ చేయండి. సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you so much for watching this video. See you next video.